ఈ నెల 7న పాలస్తీనాకి సంఘీభావ దినంగా జరపాలని వామపక్షాలు పిలుపునిచ్చాయి. గాజా పట్టణంపై ఇజ్రాయిల్ దాడి ప్రారంభించి ఏడాది అవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాయి. ఈ మేరకు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో వామపక్ష పార్టీల నాయకులు పాసం రామారావు, జంగల అజయ్ కుమార్ శనివారం మాట్లాడారు. హమాస్ సంస్థను లక్ష్యంగా చేసుకుని కీలక నాయకుల్ని మట్టుపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇజ్రాయెల్ పాశవిక దాడులపై అన్ని మండల, పట్టణ కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. నాగేశ్వరరావు, నరసింహారావు, కోటేశ్వరరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆ దాడి ప్రారంభించి 7వ తారీఖుకి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, వారి ఉద్యమాలకు మద్దతుగా, ఇజ్రాయెల్ దాష్టీకానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయమని పిలిపించింది. మన జిల్లాలో కూడా 9 వామపక్షాలు ఈరోజు ప్రెస్ మీట్ జరిపి అన్ని మండలాలు, పట్టణాలు, నియోజకవర్గ కేంద్రాల్లో కంపల్సరిగా ఈ నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ సంవత్సర కాలంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, ఒక మెడికల్ జర్నల్లో ఒక వ్యాఖ్య చేసింది, 85,000 మంది పాలస్తీనియన్లని చంపేశారు యుద్ధంలో. వీళ్ళలో ప్రధానంగా ముసలాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా బాలబాలికలు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం అనేది జరిగింది. వాళ్ళ టార్గెట్ కూడా ఏంటి, ప్రధానంగా ముఖ్యంగా చూస్తే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్సు, బస్టాండ్లు ఇట్లాంటి వాటి మీద కేంద్రీకరించి బాంబు దాడులు జరుపుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ దాడులను ఆపాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం ముక్తఖండంతో ఎన్ని ఆపాలి, ఇది సరికాదు, ఇది అన్యాయం అని చెప్పేసి చెప్పినా కూడా అమెరికా మద్దతుతోటి దాడుల్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. తక్షణమే మేము కోరుతా ఉన్నాం, ఆ రకంగా దాడులు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, దీని వెనక ప్రధానంగా అమెరికా ఉంది. ఇటీవల కాలంలో అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పాలస్తీనాకి సంబంధించి ఆ పాలస్తీనా స్వాతంత్రాన్ని రక్షించుకోవడం కోసం హమాస్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరినీ చంపేస్తున్నారు. ఆ సంస్థను నాశనం చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అసలు పాలస్తీనియన్ జాతే ఉండకూడదు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా అమెరికాకు మద్దతిస్తూ పరోక్షంగా ఈ దాడులకి సహకరిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అయిన సందర్భంగా, పాలస్తీనా మీద దాడులు ప్రారంభించిన సంవత్సరం అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా పాలస్తీనాకు మద్దతుగా, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి. ప్రజలు విస్తృతంగా పాల్గొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అమెరికా అండతోటి ఇజ్రాయెల్ పాలస్తీనా పైన జరుపుతున్నటువంటి అమానవీయమైనటువంటి దాడి గత సంవత్సర కాలంగా కొనసాగుతూ ఉన్నది. ఎవరు చెప్పినా, అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పినా, అలాగే పౌర హక్కుల సంఘాలు చెప్పినా, ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కువ దేశాలు చెప్పినా ఏమాత్రం పరిగణలోకి తీసుకోనంత రాక్షసంగా ఇజ్రాయెల్ ప్రవర్తిస్తూ పాలస్తీనా అనేటటువంటి దాన్ని ప్రపంచ పటం నుంచి తొలగించాలనేటటువంటి దుర్బుద్ధితోటి ఇదంతా కూడా చేస్తూ ఉంది. ఒకనాడు ఇజ్రాయెల్ అనేటటువంటిది రేఖామాత్రంగా కూడా చూస్తే కనపడినంత చిన్నగా ఉండే ఇజ్రాయెలు ఈ రోజున ఇంత పెద్ద భూభాగాన్ని సమకూర్చుకోవటానికి పాలస్తీనా పైన అరాచకంగా, పైశాచికంగా దాడి చేసి వాళ్ళ యొక్క భూభాగాన్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ గత సంవత్సరం 7వ తేదీ నుంచి మళ్ళీ కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ ఆక్రమించుకోవడానికి పాలస్తీనాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పెద్ద పెద్ద దాడులు చూస్తూ ఉన్నాం. స్కూళ్ళపైన, చర్చిలపైన, అలాగే మసీదులపైన, దేవాలయాలపైన, పాఠశాలలపైన, హాస్పిటల్స్ పైన దాడులు చేసి 85,000 మంది పైగా మరణించారని ప్రముఖ మెడికల్ జర్నల్ చెప్తే 45,000 మంది లెబనాన్ పౌరులు మరణించినట్టుగా ప్రకటిస్తూ ఉంది.